ప్రపంచం అంతా ఎంత బిజీగా ఉందో తెలుసా? చాలా చాలా బిజీగా ఉంది. ఎందుకంటే ఎవరి లైఫ్ను వాళ్ళు సెటిల్ చేసుకోవడానికి చాలా చాలా కష్టపడుతున్నారు. మీకు తెలీదు, మార్నింగ్ లెగిస్తే బస్సు పట్టుకొని ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో పనిచేసి మళ్ళీ బస్సు పట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి మార్నింగ్ లేచిన 7 గంటలకి మళ్ళీ రాత్రికి వెళ్ళేసరికి 9, 10 కూడా అయిన రోజులు కూడా ఉన్నాయి ప్రతి ఒక్కరికి. రోజులు కాదు, ప్రతిరోజు అట్లానే గడుస్తుంది. ఈవెన్ ముంబై పోయినామంటే లిటరల్లీ 14 hours are 15 hours ట్రావెలింగ్లోనే పోతుంది. ట్రావెలింగ్ ఉద్యోగం, ట్రావెలింగ్ ఉద్యోగం, ఇదే. మనం మాత్రం దేంట్లో బిజీ ఉంటాం తెలుసా? ఈ రాజకీయాలు వీటితో చాలా బిజీ అయిపోతాం. కులాలు, మతాలు, కొట్టుకు చావడాలు వీటితోటే బిజీ మనం. ఎందుకంటే బేసిక్గా మన లైఫ్ మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు, పక్క వాళ్ళ లైఫ్ మీద చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకు కావాలి, కానీ మన ఓట్ పవర్ ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేగాని వాడేదో కులం గురించి మాట్లాడిండు, వీడేదో మతం గురించి మాట్లాడిండు, వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. అందరూ ఒక టేబుల్ వేసుకొని మంచిగా చాయ్ తాగుతారు. అక్కడ ఎరుపు అయ్యేది ఎవడన్నా ఉన్నాడంటే అది మనమే. లిటరల్లీ చెప్తున్నాం, మన లైఫ్ గురించి ఎవ్వడు ఆలోచించరు. ఒక స్టేజ్ వస్తే నువ్వు ఈ పార్టీ కోసం ఎంత కష్టపడి కుక్కలా తిరిగినా కూడా ఒక రోజు వస్తే మూలనే కూర్చోబెడతారు. చెప్పులు 10,000 పెట్టుకున్నాం కదా అని చెప్పి ఇంట్లో తీసుకెళ్ళరు, బయట వదిలేస్తారు. సేమ్ పరిస్థితి మీది కూడా. మీ లైఫ్లో వదిలేసి మీరు ఏదో కష్టపడాలి, ఏదో చేయాలి, లైఫ్లో ఏదో ముందుకెళ్ళాలి, మీతో డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తారు అంతే. చేతి నిండా డబ్బులు ఉంటే డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేసి తీసుకెళ్ళి మూల కూర్చోబెట్టేస్తారు అంతే. మీకు ఒక్క చాయిస్ కూడా ఇయ్యరు. ఈ రోజు రాజకీయాలు అట్లానే ఉన్నాయి. రాజకీయాలు చేయడంలో తప్పులేదు, కానీ ఏది ఎంతవరకు చేయాలో ఆలోచన చేయాలి. అమ్మ బాబులు సంపాదించిన పైసలన్నీ తీసుకొచ్చేయడం, వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా ఇది ఇస్తున్నా అది ఇస్తున్నా అనగా, కనీసం మీకు ఒక గవర్నమెంట్ జాబ్ అని ఇప్పించినారా? ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసి 10-15 సంవత్సరాల నుంచి కుక్కలా పనిచేస్తున్నారు కదా పార్టీకి, మీకు ఎవడైనా ఒక ఉద్యోగం ఇప్పించిందా? కనీసం ఇంట్లో ఫంక్షన్ ఏదో 10 రూపాయలు ఎవడన్నా తెచ్చిచ్చిందా? ఎవడు ఇయ్యాడు, ఎవడు ఇవ్వడు. నువ్వే మనకే చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. మన లైఫ్ మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు, పక్క లైఫ్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్. ఫస్ట్ నీ లైఫ్ గురించి నువ్వు చూసుకో. చెయ్యొద్దని చెప్పను, రాజకీయాలు చేయొద్దని ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే నా కళ్ళ ముందు ఎంతోమందిని చూసా, బాగుపడిన వాళ్ళు ఉన్నారు, నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కడైతే లిటరలీ చెప్తున్నా, మందుకు బానిస అయిపోయి లిటరలీ 35-40 ఇయర్స్లోనే చనిపోయిన వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. ఎందుకంటే బానిసం చేస్తారు అంతే, రాజకీయం కోసం వాళ్ళ కులాల ఓట్ల కోసం అని చెప్పేసి మందు పట్టించి నీట్గా ఆయన ఆరోగ్యం పాడదింగి మొత్తం చంపేశారనమాట. ఎవరికి ఉపయోగపడవు ఈ రాజకీయాలు ఒక స్టేజ్ వస్తే. కానీ ఆలోచించేయాలి ఏం చేసినా కూడా.